అందరికీ నమస్కారం. విలేజ్ బ్యాక్ డ్రాప్ క్యారెక్టర్లో మెగాస్టార్ చిరంజీవి చిరంజీవి అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చే మూవీపై ఓ క్రేజీ అప్డేట్ వైరల్ అవుతోంది. ఈ చిత్రంలో చిరంజీవి విలేజ్ బ్యాక్డ్రాప్ ఉన్న క్యారెక్టర్లో చేయనున్నారని సమాచారం. అంతేకాకుండా ఇందులో హీరోయిన్గా అదితిరావు హైదరిని ఎంచుకున్నట్లు టాక్. గతంలోనూ మెగాస్టార్ విలేజ్ బ్యాక్డ్రాప్తో నటించిన చిత్రాలు భారీ విజయం సాధించడంతో పాటు అనిల్ రావిపూడి కాంబో కావడంతో ఈ చిత్రంపై అంచనాలు భారీగా పెరిగాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.